Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు సచిన్ భరద్వాజ్. ఈరోజు మనము ఇంటర్నేషనల్ యోగా డే స్పెషల్ ప్రోగ్రాంలో neck and shoulder pain neck and shoulder pain గురించి తెలుసుకుందాం. ఓకే, సో ఈ నెక్ అండ్ షోల్డర్ పెయిన్ ఎలా వస్తుందండి అబ్జర్వ్ చేస్తే ఆల్మోస్ట్ చాలామంది, అంటే బ్యాక్ పెయిన్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళందరికీ నెక్ పెయిన్ కూడా వస్తుంది. నేను మాట్లాడేది పడుకున్నప్పుడు మెడ మెడ పట్టేసింది అది కాదండి, మామూలుగానే నెక్ పెయిన్ అనేది ఉంటుంది చాలామంది, కొంచెం సివియర్గా కూడా ఉంటుంది వాళ్ళకి. డాక్టర్స్ దగ్గరికి, హాస్పిటల్స్కి వెళ్ళి అంటే వాళ్ళ వర్క్ కూడా చేయలేనటువంటి ఇట్లా కూడా తిప్పలేరనమాట. వాళ్ళకి కూడా కొంచెం ఇష్యూస్ ఉంటాయి. సో ఎందుకు వస్తుంది ఇది అనేది మనం చూసుకుంటే, like I said once again, మన లైఫ్ స్టైల్ అనమాట. సో మనం ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, మన పూర్వీకులు వాళ్ళందరూ ఏం చేసేవాళ్ళు, మార్నింగే లెగిసేవాళ్ళు, వెళ్ళి నడిచేవాళ్ళు, ఇవన్నీ కూడా చేసేవాళ్ళు. వెళ్ళి అంటే నడవడం అంటే ఇక్కడి నుంచి ఆ పొలానికి వెళ్ళి నడవాలి, అక్కడి నుంచి మళ్ళీ రావాలి, అక్కడ ఏదో ఒకటి పని చేయడం, ఇవన్నీ కూడా చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు ఏమైంది, మనము ఆల్మోస్ట్ అందరం కూడా బైక్స్ మీద వెళ్తాం. సైకిల్స్ పక్కన పెట్టండి, సైకిల్ అని ఎవరు అసలు వాడే వాడట్లేదు, అందరూ కూడా బైక్స్కి వచ్చేసాం. సో ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది అసలు లేనే లేదు maximum. And on top of that మనం ఏం చేస్తామండి, హెల్మెట్ పెట్టుకుంటాం, అంటే తల మీద ఒక బరువు పెట్టుకుని అలా డ్రైవ్ చేసుకుంటూ పోతాం. ఆ డ్రైవింగ్ కూడా ఎట్లా ఉంటుంది, స్పీడ్ బ్రేకర్ వచ్చినా ఏదొచ్చినా అంతే స్పీడ్గా ఆఫీస్కి వెళ్ళిపోవాలి, వెంటనే కాలేజీకి వెళ్ళిపోవాలి, లేదంటే ఫస్ట్ డే ఫస్ట్ షో సినిమాకి మిస్ అయిపోతామని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతాం కదా. సో అదే గుంతల్లో వెళ్ళిపోతాము, స్పీడ్ బ్రేకర్ల దగ్గర ఆగము, ఇట్లా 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 డ్రైవ్ చేసేస్తాము. సో దాంతో ఏమవుతుంది అని అంటే ఆ పోస్చర్ వల్ల మనకి మెయిన్గా మెడ అనేది పట్టేస్తుంది. అండ్ అదొక్కటేనా, ఇంకా మేజర్ ఫ్లాస్ కూడా ఉన్నాయండి. మేజర్ ప్రాబ్లమ్స్ ఇంకేమున్నాయో తెలుసా, మీరు ప్రతిరోజు సిస్టమ్ చూస్తారు, ఆఫీస్ చేసేవాళ్ళు, ఆఫీస్లో వాళ్ళు ఇలాగే చేస్తూ ఉంటారు. అది మీకు స్ట్రైట్గా ఐకే ఉంటుందా అని అంటే కొంచెం కిందకు ఉంటుంది. సో ఇట్లా చేస్తూ ఉంటారు ల్యాప్టాప్స్లో వాటిలో వర్క్. సో మీరు ఎప్పుడైతే మీరు స్ట్రైట్గా చూడకుండా ఎప్పుడు కొంచెం ఇట్లా చూస్తున్నారనుకో, ఏమవుతుందండి, మేడం మరి ఆబ్వియస్లీ ఇంపాక్ట్ పడుతుంది కదా ఇక్కడ, అదే ఇంపాక్ట్ పడుతుంది. అసలు వీటన్నిటికన్నా అసలు మేజర్ ప్రాబ్లం ఏంటి అనేది మీకు తెలుసు, నాకు తెలుసు. ఏంటి, ఫోన్ చూడడం. ఫోన్ ఎక్కడ పెట్టుకుంటామండి, ఇక్కడ పెట్టుకుంటాం. ఇక్కడ పెట్టుకుని ఇలా చూస్తూ ఉంటాం కదా, అసలు తల ఎత్తే పనే లేదు, ఇక్కడే చూస్తూ ఉంటాం మనం. సో ఇలా చూసుకోవడం వల్ల ఏమవుతుంది, ఆబ్వియస్లీ మెడ మీద ఇంపాక్ట్ పడుతుంది. సో అట్లీస్ట్ మీరు ఫోన్ని మీరు ఇలా పట్టుకుని ఇలా వాడుకోవడం అనేది ఓకే, కొంచెం బెటర్ థింగ్. కానీ మనం ఏంటంటే ఐదు నిమిషాలు పది నిమిషాలు వాడం కదా, ఏమంటాం అరగంటల సేపు సిరీస్లు చూసేస్తాము, నెట్ఫ్లిక్స్లు చూసేస్తాం, అన్నీ ఇంట్లోనే యూట్యూబ్ వీడియోస్ అన్నీ చూసేస్తాం. సో ఇక ఏంటంటే ఇట్లాగే చూస్తాం, ఇట్లా ఫోన్ పెట్టుకుంటాం, ఇట్లా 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 అనడం వల్ల మెయిన్గా ఈ నెక్ పెయిన్ అనేది వస్తుంది. అండ్ యా, ఇవి these are the main reasons అండి. ఎప్పుడైనా ఎవరికైనా ప్రాబ్లం వచ్చింది నెక్ పెయిన్ అంటే ఇవి మెయిన్ రీజన్స్. వీటిని మీరు మార్చుకుంటే తగ్గుతుంది. అండ్ ఆల్సో స్ట్రెస్, యాంగ్జైటీ కూడా ప్లేస్ ఏ మేజర్ రోల్. ఎవరికైతే స్ట్రెస్, యాంగ్జైటీ ఉంటుందో వాళ్ళకి మెడ దగ్గర స్టార్ట్ అవుతుంది అనమాట, మెడ నొప్పి అనేది స్టార్ట్ అవుతుంది కదా. సో మెడ నొప్పి ఎలా వస్తుందండి? ఇప్పుడు దాకా నేను చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు రోజు ఫాలో అయితే డెఫినెట్గా మీకు వస్తుంది. సో వీటికి దూరంగా ఉండండి. దూరంగా ఉంటే మీ మెడ నొప్పి కూడా దూరంగా ఉంటుంది. ఇప్పుడు మనం దీనికి ఏం చేయొచ్చు, యోగాలో ఏం చేయొచ్చు అనేది మనం తెలుసుకుందాం. యోగాలో ఏం చేయొచ్చు అని అంటే ఫస్ట్ సింపుల్ సింపుల్ ఆసనాస్ ఉన్నాయండి. ఆసనాస్ అనే వాటికన్నా వీటిని జస్ట్ వార్మప్ ఎక్సర్సైజెస్ అనడం బెటర్. వార్మప్ ఎక్సర్సైజెస్ ఏంటో అనేది చూద్దాం. ముందుగా ఎప్పుడూ కూడా తల కిందకైతే పెట్టద్దు. కిందకి పెట్టారు అని అంటే మీకు బ్యాక్ పెయిన్ పెరుగుతుంది. సో మీరు తలని ఏం చేయాలి అని అంటే జస్ట్ ప్రశాంతంగా కూర్చుంటారా నుంచుంటారా మీ ఇష్టం. కూర్చున్న తర్వాత ఇంకో ఇట్లా వన్ టూ త్రీ ఇలా ఈ విధంగా చేయండి. మీకు ఇది కూడా కుదరట్లేదు అని అనుకుంటున్నారనుకో, ఇలా కూడా తిరగట్లేదు అని అనుకుంటే బ్యాక్కి ట్రై చేసి చూడండి. వన్ కిందకి వెళ్ళొద్దు, టూ ఇంతే పొజిషన్ ఇక్కడ వరకే, కిందకి వెళ్ళొద్దు, three. Okay, very good. So ఇది మీరు చేయగలుగుతున్నారు అని అంటే ఇది చేసుకోండి. సైడ్కి కుదరట్లేదు అని అంటే ఇలా చేసుకోండి. ఇలా చేసుకుంటే మీకు చాలా వరకు బెటర్ అవుతుంది. రైట్, ఇంకేం చేయొచ్చు? హాఫ్ సర్కిల్ తిప్పండి. అంటే కిందకి తిప్పకుండా, అంటే ఈ పొజిషన్ కాకుండా మిగిలిందంతా తిప్పండి. ఓకే, చేద్దామా? రైట్ సైడ్ స్టార్ట్ చేసుకుని లెఫ్ట్ వద్దాం, లెఫ్ట్ నుంచి మళ్ళీ అటు వద్దాం. ఓకే, స్టార్ట్. సైడ్కి వన్, మళ్ళీ బ్యాక్, టూ, మళ్ళీ బ్యాక్, త్రీ, మళ్ళీ బ్యాక్. Very good. So ఈ విధంగా చేసుకోండి. ముందుకైతే రావద్దు, హాఫ్ సర్కిల్ మాత్రమే చేయండి. మీకు నెక్ పెయిన్ లేదు అని అనుకుంటే డెఫినెట్గా మీరు మొత్తం చేయొచ్చు. బట్ నెక్ పెయిన్ ఉన్నది అని అంటే ఓన్లీ హాఫ్, ఓన్లీ హాఫ్ మాత్రమే చేయండి. సో ఫస్ట్ మీ నెక్ అనేది కొంచెం రిలాక్స్ అవుతుంది. అండ్ మీకు ఎక్కడైనా బ్లాక్స్ ఏమన్నా ఉంటే ఆ బ్లాక్స్ క్లియర్ అయ్యి మసిల్ అనేది కొంచెం రిలాక్స్ అవుతుంది అనమాట. మనం ఎప్పుడైతే ఈ మసిల్స్ వాడతామో అప్పుడు అవి రిలాక్స్ అవుతాయి, లేదు అని అంటే స్టిఫ్ అయిపోతాయి అనమాట. సో ఇప్పుడు మెడ వాడాం కదా, ఇంకెక్కడ ఉన్నదండి? ఇక్కడ నుంచి మన స్పైనల్ కార్డ్ ఇక్కడ నుంచి తెలుసు కదా, ఇక్కడ వరకు ఉంటుంది. సో నెక్ పెయిన్ ఎక్కడ వరకు ఉంటుంది? షోల్డర్స్ వరకు కూడా ఉంటుంది. సో షోల్డర్స్ కూడా చేద్దాం. సో ఈ విధంగా చేయండి. బ్యాక్కి తిప్పడం ఇలా Okay, start. ఒక ఫైవ్ టైమ్స్ చేద్దాం. One two three four five. Very good. Opposite కూడా చేయండి. ఒకవేళ మీకు పెయిన్ వస్తే మాత్రం ఆపేసేయండి. ఫ్రంట్ చేసినప్పుడు పెయిన్ వస్తే ఆపేయండి. ఫ్రంట్కి one two three four five. Very good. So దీని తర్వాత ఇంకేం చేయొచ్చు అంటే స్పైనల్ ట్విస్ట్ అంటాము. స్పైనల్ ట్విస్ట్ కూడా చేయొచ్చు. సో దీనికి నుంచుని చేద్దాం. నెమ్మదిగా నుంచోండి. ఓకే, ఇప్పుడు నుంచున్న తర్వాత అండి మనము చేయాల్సింది ఏంటంటే స్పైనల్ ట్విస్ట్. స్పైనల్ ట్విస్ట్ అనేది చేద్దాం. సో దీనికి ఏంటంటే కాళ్ళ మధ్యన చిన్నగా గ్యాప్ పెట్టుకొని ఆ తర్వాత మీ లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసి రైట్ షోల్డర్ మీద రావాలి, మీ రైట్ హ్యాండ్ వచ్చేసి వెనకాల ఈ లెఫ్ట్ నడుం దగ్గర రావాలి. ఓకే, అంటే ఆపోజిట్ అనమాట. సో ఇప్పుడు చేసి చూద్దాం. One two three four five six seven eight nine ten. Okay, very good. So spinal twist కూడా చేసేసారు కాబట్టి ఈ షోల్డర్ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి మనం నెక్ నుంచి స్టార్ట్ చేసుకున్నాం, ఇట్లా మెల్లగా షోల్డర్స్ వరకు వచ్చేస్తాం, రైట్? సో ఇప్పుడు ఆసనంలోకి వెళ్దాం. ఫస్ట్ నీకు చెప్పబోయే ఆసనం పేరు ఏంటంటే వీరభద్రాసన. వీరభద్రాసన ఎలా చేయాలి అని అంటే కాళ్ళ మధ్యన గ్యాప్ పెట్టుకోండి. కాళ్ళ మధ్యన గ్యాప్ పెట్టుకున్న తర్వాత మీరు ఎటువైపు అయితే తిరుగుతారో అటువైపు లెగ్ ముందుకు ఉండాలి. అంటే నేను ఇప్పుడు కుడివైపు తిరుగుదాం అనుకుంటున్నా కాబట్టి లెఫ్ట్ లెగ్ ఏమో స్ట్రైట్గా ఉంది, రైట్ లెగ్ ఏమో ఇటువైపు స్ట్రైట్గా ఉంది, రైట్? సో ఇట్లా పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేయాలి అని అంటే మెల్లగా ఇట్లా ముందుకి బెండ్ అవ్వండి. ఇదిగోండి కాలు చూసారా, ఇట్లా స్ట్రైట్గా బెండ్ అవ్వండి. మీకు ఇంకా కొంచెం అంటే మీరు ఇంకా ప్రాపర్గా మంచి వేరియేషన్ చేయాలనుకుంటే గ్యాప్ కొంచెం ఎక్కువ పెట్టుకోండి. గ్యాప్ ఎక్కువ పెట్టుకున్నప్పుడు ఏంటంటే మీరు ఇలా ఎక్కువ ఇలా బెండ్ అవ్వచ్చు. ఓకే, సో ఇలా బెండ్ అయిన తర్వాత ఈ కాలు ఎప్పుడు కూడా స్ట్రైట్గా ఉండాలండి. మీరు ఇలా పెట్టుకోవద్దు, అంటే కాలుని ముందుకు వెళ్ళొద్దు, కాలు ఎప్పుడు ఇలా స్ట్రైట్గా ఉండాలి, ఇంతే. మీకు కావాలంటే ముందుకు వెళ్ళొచ్చు, ముందుకెళ్ళి మీరు ఈ విధంగా స్ట్రెచ్ చేసుకోండి, బట్ కాలుని అయితే ముందుకు పంపించద్దు. ఓకే, సో ఇలా పెట్టుకున్న తర్వాత ఈ కాలు ఇలా స్ట్రైట్గా పెట్టుకుని చేతుల్ని ఈ విధంగా పెట్టుకుని ఇలా స్ట్రైట్గా చూడండి. చూస్తే మీ కాలి బ్యాలెన్స్ అండ్ మీ చేతులు షోల్డర్స్ బ్యాలెన్స్ కూడా అయ్యి మీకు అంతా కూడా ఒక టెన్షన్ అనేది క్రియేట్ అవుతుంది. ఓకే, ఇలా ఒక పదిహేను సెకండ్లు ఉన్న తర్వాత మెల్లగా రిలాక్స్. ఇప్పుడు ఏం చేస్తారంటే ఆపోజిట్ సైడ్, నేను ఇప్పుడు లెఫ్ట్ తిరుగుతాను కాబట్టి రైట్ లెగ్ ఏమో స్ట్రైట్గా చూస్తుంది, లెఫ్ట్ ఏమో ఇటువైపు ఉంటుంది. రైట్ ఉన్న తర్వాత దీనికి కూడా అంతే, ఇదిగోండి ఇలా కాలు స్ట్రైట్గా పెట్టుకోవడం, పెట్టుకున్న తర్వాత చేతుల్ని స్ట్రైట్గా పెట్టుకొని ఇంతే. Stay like that. Ten, nine, eight, seven, six, five, four, three, two, one. Okay, relax. ఈ విధంగా చేసుకోండి. దీని పేరు వీరభద్రాసన. ఓకే, సో ఇది మీకు చెప్పాను కదా, నెక్ అండ్ షోల్డర్ పెయిన్కి బాగా యూస్ఫుల్. మీరు ఎప్పుడైతే ఇలా పెడతారో, పెట్టినప్పుడు ఇవన్నీ కూడా ఒక స్ట్రైట్ లైన్లో ఉండడం వల్ల మీకు బెటర్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనం మిగిలిన ఆసనాలకి వెళ్దాం. ఇప్పుడు దాకా మనం వీరభద్రాసన చూసాం కదా, మళ్ళీ ఇప్పుడు ఏం చేద్దాం అంటే మనం సీటింగ్ పొజిషన్కి వచ్చేసేద్దాం. వచ్చేసి నెక్స్ట్ ఆసనం నేర్చుకుందాం. ఇది మీకు ఆల్రెడీ మీరు పాత వీడియోస్ నావి ఫాలో అవుతుంటే మీకు అందరికీ తెలిసిందే, cat and cow posture. Okay, మార్జాలాసన. So మార్జాలాసనం మీరు అబ్జర్వ్ చేస్తే మార్జాలాసనం చాలా ఆటలు అన్నిటిలోనూ పనికొస్తుంది కదా. సో మీకు నాకు తెలిసి మీకు ఏ ప్రాబ్లం ఉన్నా లేకపోయినా సరే ఈ ఆసనం చేస్తే it will be very beneficial. Back pain అయినా, నెక్ పెయిన్ అయినా, షోల్డర్ పెయిన్ అయినా వీటన్నిటికీ కూడా it is helping you a lot అనమాట. ఓకే, సో ఇప్పుడు ఈ ఆసనం చేసి చూద్దాం ఎట్లా ఉందో. ముందుగా వజ్రాసనంలోకి వచ్చేస్తారు. వజ్రాసనంలో అందరూ మ్యాక్సిమం చేసే మిస్టేక్ ఇందాక చెప్పాను కదా, కాళ్ళు రెండు పక్క పక్కనే ఉండాలి, ఒక పైన కాలు మీద కాళ్ళు ఇలా వేసుకోవద్దు. ఇలా రెండు వెనకాల పాదాలు రెండు ఇట్లాగే ఉండాలి. ఆ తర్వాత షోల్డర్స్ ఎంత గ్యాప్ ఉంటుందో అంతే గ్యాప్ చేతుల దగ్గర పెట్టుకోండి. చేతులు ఎక్కడ ఉన్నాయో కాళ్ళు కూడా అంతే గ్యాప్ పెట్టుకోండి. ఇంతే గ్యాప్ పెట్టుకున్న తర్వాత మీరు మీ బ్యాక్ని బాగా ఆర్చ్ చేస్తారు. సో బ్యాక్ కిందకి, తల పైకి మార్జాలాసనం చేద్దాము. ఈ విధంగా చేయండి, తల పైకి, బ్యాక్ కిందకి. ఇలా ఒక ఫైవ్ సెకండ్స్ ఉండండి. One, two, three, four, five. Okay, very good. ఆ తర్వాత ఆపోజిట్, తల కిందకి, బ్యాక్ పైకి. One, two, three, four, five. Very good. One more.
One two three four five. Very good. Opposite. One two three four five. Very good. మీరు దీన్ని ప్రతిరోజు మూడు సార్లు చేస్తే సరిపోతుంది. లేదు ఇంకా ఎక్కువసేపు చేసుకోవాలనుకున్నా సరే మీరు చేసుకోవచ్చు అన్నమాట. సో ఇది మార్జాలాసన. ఓకే, ఇప్పుడు ఈ నెక్ అండ్ షోల్డర్ పెయిన్స్లో మనం ఇంకొక లాస్ట్ ఆసనం చేద్దాం. ఈ ఆసనం ఏంటి అని అంటే షోల్డర్ ట్విస్ట్ అన్నమాట. సో షోల్డర్ని ఏ విధంగా ట్విస్ట్ చేస్తాం మనము, ఆ ట్విస్ట్ అనేది మనము చేసి చూద్దాం. ఓకే, దీనికి ఏం చేయాలి అని అంటే కాలు రెండు కూడా ఒక కాలు మీద ఒక కాలు, అంటే మోకాలు మోకాలు రెండు కూడా ఇట్లాగా ఉండాలన్నమాట. ఇప్పుడు let's say for example నేను రైట్ లెగ్ కింద పెట్టుకున్నాను ఈ విధంగా, ఆ తర్వాత లెఫ్ట్ లెగ్ పైన పెట్టుకున్నాను. సో ఇది ఇది రెండు కూడా ఒకే పొజిషన్లో ఉండాలి. ఓకే, అవ్వట్లేదు, కొంచెం గ్యాప్ ఉన్నది, ఇంత గ్యాప్ ఉన్నది, లేదంటే ఇంత గ్యాప్ ఉన్నది, దీని మించి నేను చేయలేకపోతున్నాను, పర్లేదు, నో ప్రాబ్లం. మీకు ఎంతవరకు వీలైతే అంతవరకు చేయండి. మెయిన్గా ఈ కింద కాలుని కొంచెం ఎక్కువ లాగితే వస్తుందన్నమాట. Okay, right. So ఇట్లా వచ్చిన తర్వాత మీరు ఏం చేయాలనంటే పైన ఏ కాలు అయితే ఉన్నదో దాన్ని ఆపోజిట్ హ్యాండ్ తీసుకోండి. ఇప్పుడు పైన నాది లెఫ్ట్ లెగ్ ఉంది, లెఫ్ట్ లెగ్ ఉంది కాబట్టి నేను రైట్ హ్యాండ్ తీసుకున్నాను. రైట్ హ్యాండ్ తీసుకుని లెఫ్ట్ లెగ్ మీద పెట్టి దీన్ని ఇంకా కొంచెం మరి కాస్త ఇటువైపు ఇంకా ఇటువైపు లాగడానికి ట్రై చేస్తాను. ఈ విధంగా ఇటువైపు పుష్ చేస్తూ ఈ చేతిని ఇలా పుష్ చేయాలి. అండ్ రైట్ హ్యాండ్ని బ్యాక్ పెట్టి ఈ విధంగా ట్విస్ట్ చేయండి. Twist and see. One two three four five six seven eight nine ten. Okay, very good. ఇప్పుడు ఆపోజిట్ చేద్దాం. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ కింద ఉంటుంది అండ్ రైట్ లెగ్ పైన పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత ఇంకో ఇట్లా పెట్టుకున్న తర్వాత ఈ రైట్ లెగ్ పైన ఉంది కాబట్టి లెఫ్ట్ హ్యాండ్ తీసుకుంటాను నేను. లెఫ్ట్ హ్యాండ్ తీసుకుని లెఫ్ట్ హ్యాండ్తో ఈ విధంగా ఇట్లా పట్టుకుని రైట్ హ్యాండ్తో నేను ఇట్లా ట్విస్ట్ చేస్తాను అనమాట. బాడీని అంతా ట్విస్ట్ చేయాలి. Okay, right, start. One two three four five six seven eight nine and ten. మెల్లగా రిలాక్స్.
రిలాక్స్ అయ్యి మీరు యథావిధిగా పొజిషన్కి వచ్చేసేయండి. ఓకే, సో ఈ ట్విస్ట్ దేనికి అండి అని మీరు అడిగితే మీకు ఆల్రెడీ ప్రీవియస్ క్లాస్లో చెప్పాను నేను. ఏమని, మీకు ఎప్పుడైతే ఈ ఏమంటాం స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ ఉన్నప్పుడు అదంతా కూడా మీ బ్యాక్ అంటే స్పైన్లోనే ఉండిపోతుంది అని చెప్పాను నేను కదా. సో అదే విధంగా మీకు ఈ నెక్ పెయిన్ వస్తున్నది అని అంటే that is also a sign, that is also a sign where like you know మీకు ఈ పార్టే పాడైంది. స్పైన్ అంటే మనకు తెలుసు ఇక్కడ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుని ఇక్కడ వరకు ఉంటుంది. సో పై పార్ట్ పాడైపోయింది, అది మెల్లగా ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఇక్కడ వరకు అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది అనేది స్టార్టింగ్ ఇండికేషన్ అనమాట. సో ఈ స్టార్టింగ్ ఇండికేషను కింద నుంచైనా స్టార్ట్ అవ్వచ్చు, పైనుంచైనా స్టార్ట్ అవ్వచ్చు. సో ఎక్కడ స్టార్ట్ అయితే మీరు అక్కడ దాన్ని ఎండ్ చేయడం అనేది ముఖ్యం కదా. సో స్పైనల్కి ఏదైతే ఇంపార్టెంటో స్పైన్కి ఏం కావాలి, స్పైన్ని మనం మూవ్ చేయాలి, ఫ్రంట్కి బ్యాక్కి మూవ్ చేయాలి. అది మనం ఫస్ట్ ఆసనాలు వాటిలో చేసేసాం. ఆ తర్వాత ఇంకేం చేయాలి, స్పైన్ని ట్విస్ట్ చేయాలి, లెఫ్ట్ రైట్ అనేది సైడ్కి ట్విస్ట్ చేయాలి. ట్విస్ట్ చేసినప్పుడు మొత్తం అంతా కూడా మళ్ళీ బెటర్ అవుతుంది కదా. సో అదే మనం చేసాం. ఇందాకటి వరకు ఆసనాల్లో ఏమేం చేసాము మనం, ఇందాక క్యాట్ అండ్ కౌ పోస్చర్ చేసినప్పుడు మన బ్యాక్ని ఇట్లాగా ఆర్చ్ చేసాం, తల ఏమో ఇలా పైకి పెట్టాం, నడువునేమో కింద పెట్టాం, మళ్ళీ ఇలా కూడా చేసాం కదా. సో అప్ అండ్ డౌన్ అయిపోయింది. మరి ఇంకేం మిగిలింది, లెఫ్ట్ అండ్ రైట్ కదా, ఇట్లా ట్విస్ట్ చేయాలి కదా. సో ఆ ట్విస్ట్ అనేది ఇప్పుడు చేసామన్నమాట. సో ఈ రెండు చేసాం కాబట్టి మన నడుము అండ్ మన నెక్ అనేది అంతా కూడా సెట్ అయిపోతుంది. ఓకే, సో వీటితో అయితే ఆసనాలు మీరు ప్రతిరోజు చేయండి, ఇప్పుడు నేను చెప్పినవి, అండ్ చేస్తే మీకు బెటర్ అవుతుంది. వీటితో పాటు ప్రాణాయామం కూడా మనం తెలుసుకోవాలి కదండి. ఆ ప్రాణాయామం ఇప్పుడు ఏంటో తెలుసుకుందాం. నెక్స్ట్ ప్రాణాయామ పేరండి, మీ నెక్ పెయిన్ పోవడానికి ఉజ్జయి ఉజ్జయి ప్రాణాయామాన్ని మనం చేయాలి. ఓకే, ఈ ఉజ్జయి ప్రాణాయామ అంటే ఏంటి అని అనగానే ఓషన్, ఒక సముద్రం లాంటి సౌండ్ మనం చేస్తాం కాబట్టి దీనికి ఉజ్జయి అనే పేరు వచ్చిందనమాట. సో ఏ విధంగా సౌండ్ చేస్తాం, ఏమంటాం, సముద్రం ఎలా సౌండ్ చేస్తుంది, అది మనలో ఎందుకు ఉంటుంది, మనం ఎందుకు సౌండ్ చేస్తాము అని మీకు డౌట్ రావచ్చు కదా. సో శంఖాన్ని ఎప్పుడైనా తీసుకున్నారా మీరు? పెద్ద శంఖం తీసుకుని దాన్ని మీ చెవు దగ్గర పెట్టుకోండి. చెవు దగ్గర పెట్టుకుంటే మీకు సముద్రం దగ్గర ఉండేటటువంటి సౌండ్ దాంట్లోంచి వస్తుంది కదా. దాంట్లో సముద్రం ఉందా? లేదు, కానీ సముద్రం లాంటి సౌండ్ వస్తుంది మీ దగ్గర పెట్టుకుని చెవుతో వింటే. ఎలా వస్తుందండి? అది మామూలు ఎయిర్ని దాని అది సముద్రంలోనే ఉండి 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 వచ్చింది కాబట్టి అటువంటి శబ్దాన్ని అది క్రియేట్ చేస్తుంది. అంటే లైక్ you know అట్లా ట్విస్ట్ తిరగడం వల్ల ఆ సౌండ్ అనేది వస్తుంది.
అండ్ మన బాడీలో మ్యాక్సిమమ్ ఏముంటుందండి కంటెంట్? సెవెంటీ పర్సెంట్ ఏముంటుంది? వాటరే ఉంటుంది కదా. ఎర్త్లో ఎంత పర్సెంట్ వాటర్ ఉన్నదండి? సెవెంటీ పర్సెంట్ వాటరే ఉన్నది కదా, అది అందరికీ తెలిసిందే. సో మనలో ఏదైతే ఉన్నదో ఈ ఎర్త్లో కూడా అదే ఉంది. సో ఏదైతే సముద్రం అని అంటున్నామో అంటే వాటర్, అది మనలో కూడా ఉంది. సో మనలో ఆ ఓషన్ లాంటి వాటర్ని మనము క్రియేట్ చేయాలన్నమాట. సో అది ఎలా చేస్తాము అని అంటే మన ఈ థైరాయిడ్ ఉంది కదా, అంటే ఈ పార్ట్, ఈ పార్ట్ నుంచి మనం గాలి పీల్చుకునేది గాలి వదిలేది కూడా ఓన్లీ ముక్కుతోనే చేస్తాము. బట్ అది కొంచెం ఏమంటాం కంప్రెస్ చేసి చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు ఆ సముద్రం లాంటి సౌండ్ వస్తుందన్నమాట. అండ్ మీకు ఏదైతే ఈ సముద్రానికి వెళ్ళినప్పుడు ఆ ఆనందము, ఆ రిలాక్సేషను అండ్ ఎవ్రీథింగ్ వస్తుందో అటువంటిది ఈ ప్రాణాయామం చేసినప్పుడు వస్తుందన్నమాట. సో ఇప్పుడు చేద్దాము, చేసి చూపిస్తాను మీకు ఎలా చేయాలో. సో నడుము స్ట్రైట్గా పెట్టుకోండి. అండ్ మీరు మీకు ఏ ఎలా కూర్చోవాలనిపిస్తే అలా కూర్చోండి. ఇప్పుడు మీరు సుఖాసనంలో కూర్చుంటా అంటే కూర్చోండి, వజ్రాసనంలో కూర్చుంటా అంటే కూర్చోండి. కూర్చున్న తర్వాత మీరు ఈ ఈ పార్ట్ అయితే ఏదైతే ఉందో దీన్ని కింద కాకుండా కొంచెం పైకి పెట్టండి, చిన్న అప్, కొంచెం చిన్న అప్ చేసి గాలిని మీరు ఫోర్స్ఫుల్లీ అండ్ వీటిని బిగించి, అంటే ఈ పర్టికులర్ పార్ట్స్ ఉంటాయి కదా, ఈ మసిల్స్ని బిగించి గాలి తీసుకోండి. చూడండి ఎలా చేస్తాను. Okay, relax. చూశారు కదా, ఈ విధంగా అన్నమాట. అంటే ఒక ఓషన్ ఇట్లా అలా ఇలా వచ్చినప్పుడు ఒక సౌండ్ వస్తుంది, అది ఇలా పడిపోతుంది, ఆ తర్వాత వాటర్ ఇలా వెనక్కి వెళ్తుంది కదా. అదే సౌండ్ ఆల్మోస్ట్ అట్లానే మనం చేసినప్పుడు వస్తుంది అనమాట. మీరు కళ్ళు మూసుకుని మీరు అది ఫీల్ అయితే మీకు సేమ్ వస్తుంది. ఒక అల ఇలా వచ్చి ఇలా పడుతుంది, దాని తర్వాత మళ్ళీ వాటర్ వెనక్కి వెళ్తుంది కాబట్టి ఆ సౌండ్ అంటే ఇదండి, ఇది ఇటువంటి సౌండ్ మనము చేయాలి. ఇటువంటి సౌండ్ మనం చేసినప్పుడు మనకు ఆటోమేటిక్గా రిలాక్సేషన్ వస్తుంది అండ్ మన నెక్ అండ్ షోల్డర్ పెయిన్ అనేది తగ్గుతుందన్నమాట. ఈ ప్రాణాయామం మీరు డైలీ ప్రాక్టీస్ చేయండి అండ్ ఆసనాలు కూడా డైలీ ప్రాక్టీస్ చేయండి. నాకు తెలిసి ఐదు నిమిషాల మించి ఎక్కువ టైం పట్టదండి. సో దీన్ని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి అండ్ ఆరోగ్యాన్ని మీ సొంతం చేసుకోండి. చూశారు కదా, ఈరోజు మనం నెక్ పెయిన్ గురించి ఈ యోగా డే స్పెషల్ ప్రోగ్రాంలో తెలుసుకున్నాము. మరొక వీడియోలో రేపు కలుద్దాం. అంతవరకు సెలవు.